అకేషన్ ఏదైనా, లొకేషన్ ఎక్కడైనా, తెలుగువారి వేడుక అంటే ఆలివ్ మిఠాయి ఉండాల్సిందే. మిఠాయి అంటే ఆలివ్.
హైదరాబాద్ మదనానగర్లో పవన్ కుమార్ అనేటువంటి వ్యక్తి అనుమానాస్పద మృతి ఇప్పుడు సంచలనంగా మారింది. అయితే ఈ అనుమానాస్పద మృతిలో కుక్క దాడి చేసి చంపేసిందనే ఒక రకమైనటువంటి వార్త, ఆయనకు హెల్త్ ప్రాబ్లమ్స్ వల్ల చనిపోయినటువంటి అంశం మరొకటి తెరపైకి రావడం జరిగింది. అసలు పవన్ కుమార్ ఎలా మృతి చెందాడు, అతను పెంచుకున్నటువంటి కుక్క నిజంగానే దాడి చేసిందా, ఇంట్లో పరిస్థితి ఏంటి, ఇక్కడ ఉన్నటువంటి హౌస్ దగ్గర ఉన్నటువంటి నైబర్స్ ఏమంటున్నారు, పూర్తిగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మనం మధురనగర్లో ఉన్నటువంటి పవన్ కుమార్ నివసించేటువంటి బిల్డింగ్లో ఉన్నాం. ఇక్కడ పూర్తిగా మొత్తం బ్యాచిలర్సే ఈ యొక్క బిల్డింగ్లో కూడా నివసిస్తూ ఉండేటువంటి పరిస్థితి. ఆయన సెకండ్ ఫ్లోర్లో పవన్ కుమార్, అదేవిధంగా సందీప్ అనేటువంటి ఇద్దరు వ్యక్తులు రెగ్యులర్గా రెంట్కుండేటువంటి పరిస్థితి ఉండేది. అయితే ఈ నేపథ్యంలో నిన్న మధ్యాహ్నం డోరు ఓపెన్ చేయకపోవడంతో ఏం జరిగిందో తెలియని పరిస్థితుల్లో మధ్యాహ్నం 2 గంటల తర్వాత పోలీసులకు సమాచారం అంది. పోలీసులు ఇక్కడికి వచ్చినట్టుగా చెప్తున్నారు. ఒకసారి మనం బిల్డింగ్ పైకి ఎక్కి చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. అంటే మధ్యాహ్నము ఆయన పడుకొని ఉంటాడని చెప్పేసి ఇక్కడికి వచ్చినటువంటి పని మనిషి కూడా ఆమె చెప్పడం జరిగింది. రెగ్యులర్గా పని చేస్తుంటాం, ఇక్కడ పడుకున్నాడు కావచ్చు అని చెప్పేసి అంటున్నారు. ఇది సెకండ్ ఫ్లోర్లో ఈ యొక్క బిల్డింగ్లోనే ఈ పవన్ కుమార్, సందీప్ అనేటువంటి వ్యక్తులు ఇద్దరు కూడా ఇందులో స్టే చేస్తున్నారు. గత 8-9 సంవత్సరాల నుంచి ఇక్కడే వీళ్ళు నివసిస్తున్నట్టుగా చెప్తున్నారు. అయితే పవన్ అనేటువంటి వ్యక్తి గతంలో పెళ్ళైనా కూడా ప్రస్తుతం ఆయన ఒంటరిగా ఉంటున్నట్టుగా తెలుస్తుంది. ఇదే ఇంట్లో ఆయన ఉంటున్నాడు. కింద ఉన్నటువంటి కారు కూడా ఆయనదే, బైక్ కూడా కవాసాకి పెద్ద బైక్ కూడా ఆయనకు ఉండడం జరిగింది. ఇదే కుక్క ఇక్కడ 2 మంత్స్ క్రితం వీళ్ళు ఇక్కడ తీసుకొచ్చి పెంచుకుంటున్నట్టుగా చెప్తున్నారు పవన్ కుమార్. ఇదే కుక్క ప్రస్తుతానికి అనుమానాస్పదంగా ఈ యొక్క పవన్ కుమార్ మృతి చెందినటువంటి ఘటనకు సంబంధించి అనుమానాస్పదంగా మారినటువంటి సందర్భం. అయితే అతనికి ఇక్కడ ఉన్నటువంటి కింద ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నటువంటి వారి యొక్క స్నేహితులు కానీ వారికి సంబంధించినటువంటి కొంతమంది నైబర్స్ని అడిగితే వారు చెప్పిన దాని ప్రకారం ఏంటంటే అతనికి కొంత హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి పవన్ కుమార్ అనేటువంటి వ్యక్తికి. నిన్న చనిపోయడానికి ముందు రోజు కూడా హాస్పిటల్కి వెళ్ళి రావడం జరిగింది. బ్రీతింగ్ సంబంధించిన ఆక్సిజన్ ఇన్హేలర్ లాంటివి తెచ్చుకోవడం జరిగింది. ఇదే నేపథ్యంలో ఆయన పడుకున్న సందర్భంలోనే చనిపోయి ఉంటాడు కావచ్చు. కుక్క దాడి చేయడం వల్ల చనిపోవడం కాదు, ఆయన అది చనిపోయిన తర్వాత మేబీ కుక్క లేపడానికి కోసం చేసినటువంటి ప్రయత్నంలో ఆ రకమైనటువంటి దాడి జరిగిందంటూ కూడా జరుగుండొచ్చు అంటూ కూడా వారి యొక్క అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. అండ్ పోలీసులు కూడా కాసేపటి క్రితం వచ్చి పంచనామా చేయడం జరిగింది. పోస్ట్ మార్టం రిపోర్ట్స్ కనుక బయటకు వస్తే పూర్తిగా దీనికి సంబంధించిన వివరాలు అయితే బయటకు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇక పవన్ కుమార్ సంబంధించినటువంటి బంధువులందరూ కూడా గాంధీ ఆసుపత్రికి రావడం జరిగింది. తనతో పాటు ఉన్నటువంటి స్నేహితుడు కూడా అదే హాస్పిటల్లో ఉండడం జరిగింది. ఆయన కూడా అప్పుడప్పుడు 2-3 నెలలకు ఒకసారి వస్తూ ఉంటాడు, పోతూ ఉంటాడు, ఎక్కువగా బయటనే స్టే చేస్తాడంటూ కూడా చెప్తున్నారు. ఏదేమైనా కూడా ఇదే కుక్క ఇప్పుడు అనుమానాస్పదంగా మారినటువంటి కుక్క ఇది. కేవలం 2 మంత్స్ క్రితమే దీన్ని తీసుకొచ్చి పెంచుకుంటున్నట్టుగా చెప్తున్నారు పవన్ కుమార్. ఇది కుక్క అంటే పోలీసులు వచ్చి తీసినటువంటి సందర్భంలో పవన్ కుమార్ ప్రైవేట్ పార్ట్స్ అన్ని కూడా పూర్తిగా ఛిద్రమైపోయి ఉండడం, అదేవిధంగా ఈ కుక్కకి మూతికి రక్తం బ్లడ్ అంటూ ఉండడం కూడా అనేక రకాల అనుమానాస్పదానికి దారితీసింది. ఇదే కుక్క మేబీ చంపేసిందా అనేటువంటి ప్రశ్నలు ఉత్పన్నం చేసింది. ఈ నేపథ్యంలో చాలా చిన్నగా కనిపిస్తుంది, ఆయన పెద్ద వ్యక్తి, అలాంటి వ్యక్తి పైన దాడి చేసి చంపేస్తుంది అనేటువంటి ప్రశ్నలు కూడా ఉత్పన్నమవుతున్నాయి. కాబట్టి ఆయన పడుకున్న సమయంలోనే హార్ట్ స్ట్రోక్తో లేకుంటే ఇంకేమైనా హెల్త్ కారణాలతో చనిపోయి ఉండి ఆ తర్వాత కుక్క లేపడానికి ప్రయత్నం చేసిందా లేకుంటే నిజంగానే దాడి చేసిందా అనేటువంటి అంశాలకు సంబంధించి పూర్తి వివరాలు బయటికి రావాల్సిన అవసరం ఉంది. ప్రస్తుతానికైతే ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళు, అదేవిధంగా పని మనిషి కానీ మిగతా వారు చెప్పిన దాన్ని బట్టి చూస్తే అతను అంతకుముందు ఆరోగ్య సమస్యలు ఉన్నాయి, ఆ కారణంగానే చనిపోయి ఉండొచ్చు. ఏం జరిగింది, ఎలా జరిగింది అనేది మాకు కూడా చాలా ఆశ్చర్యంగా ఉంది. రెగ్యులర్గా అందరం కింది నుంచి మీద దాకా అన్ని ఫ్లోర్ కలిసిమెలిసి ఉండేటువంటి వ్యక్తులం. అలాంటిది అలా ఆలస్యపడడం, సడన్గా అతను చనిపోవడం మాకు కూడా ఏం చేయాలో అర్థం కానటువంటి పరిస్థితి ఉందంటూ కూడా వారు చెప్తున్నారు. ఏదేమైనా కూడా ప్రస్తుతం కుక్క దాడితో పవన్ కుమార్ అనేటువంటి వ్యక్తి చనిపోయాడు అనేటువంటి వార్త వైరల్ అయినటువంటి సందర్భంలో ఇక్కడ పూర్తిగా మనం తెలుసుకున్నటువంటి వివరాల ప్రకారం చూస్తే ఇది కేవలం పూర్తిగా కుక్క దాడి చేస్తేనే జరిగినటువంటి మృతిగా చెప్పేటువంటి పరిస్థితి మనకు కనిపించట్లేదు. ఇక్కడ ఉన్నటువంటి నైబర్స్ని అడగడం కానీ మిగతాను చూస్తే ఆయన హెల్త్ ప్రాబ్లం వల్ల చనిపోయి ఆ తర్వాత కుక్క లేపడానికి ప్రయత్నం చేసిందా అనేటువంటి అంశం అయితే ఉత్పన్నమవుతుంది. చూడాలి మరి దీనికి సంబంధించి పోలీసులు కూడా వచ్చి పంచనామా చేశారు కాబట్టి ఇంకేమైనా ఈ యొక్క అనుమానాస్పద మృతిలో వేరే ఇంకేమైనా కోణం ఉందా అనేటువంటి అంశానికి సంబంధించి కూడా పూర్తి వివరాలు బయటకు రావాల్సిన అవసరం ఉంది. ఎంతమంది ఉంటారు దాంట్లో?
ఇద్దరే ఉంటారు.
పవన్ ఇంకో
సంజీవ్ సారు. అంతే, వాళ్ళే ఇద్దరే ఉంటారు. నాకు తెలియనే తెలియదు, ఆ సంగతులే తెలియదు నాకు. అరే మంచిగా మాట్లాడతాడు, మంచిగా చేస్తాడు. నన్ను ఇదివరకు ఒక ఆయన మాట అమ్మ అమ్మ అనే పిలుస్తారు నన్ను. మరి ఎందుకు అన్నీ చేస్తా, బట్టలు చేస్తా, వంట చెయ్యను కానీ ఇల్లు ఊడ్చి తూడ్చి బాత్రూమ్లు కడుక్కొని, ఇక సామాన్లు ఇక మరి నా పిల్లలే వాళ్ళకు నేను చేసుకుంటూ పోయినా అంతే.
అన్ని పనులు చేస్తారా మీరు? బట్టలు పిండడం, వంట చేయడం? నిన్న మధ్యాహ్నం మీరు ఇంటికి వచ్చి డోర్ కొట్టినారంట కదా, అప్పుడు డోర్ తీయలేదా?
తీయలే తీయలేక కుక్కను లోపల పెట్టుకున్నాడు కదా, దాని గురించి గిట్ల లోపల పెట్టుకున్నాడో ఏమో అని నేను అనుకుంటున్నా. నాకు అది తెలియనే తెలియదు.
ఎంతకాలం అవుతుందమ్మా కుక్క వచ్చి? కుక్క
కుక్కనా? ఇప్పుడు నెల 2 నెలలు అవుతుంది అంతే, ఎక్కువ రాలే.
ఎందుకు అది ఏమైనా కరుస్తుందా?
లేదు, కరవది కరవది, మంచిగా ఉంటుంది అది.
ఇప్పుడు ఆయన కుక్కనే కరిచిందంట మొత్తం బాడీ పార్ట్స్ అన్ని. ఫొటోస్లో ఆయన ప్రైవేట్ పార్ట్స్ కూడా కరిచి ముక్కలు చేసినట్టుగా ఉన్నాయి కుక్క. ఆయనకి హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయా ఏమన్నా? ఆరోగ్య సమస్యలు ఏమైనా ఉన్నాయా?
ఆహా, ఏం లేవు.
ఆ రోజు నిన్న హాస్పిటల్ పోయినట్టు నిన్న మొన్న ఏమన్నా మీకు తెలుసా?
నాకు నేను పని చేసుకుంటా వెళ్ళిపోతా అంతే, అంతవరకే. నువ్వేం చేస్తున్నావు ఏం చేస్తున్నావు అని నేను నాకేమో అవసరం అయ్యా అవన్నీ అడుగుడు, నాకేం తెలియదు. పని చేసుకుంటా వెళ్ళిపోతా నేను. నిన్న కూడా డోర్ తీయలే కొడితే, అయితే కుక్క ఉంది కదా అది నాకు పని చేసి నన్ను చేయనీయదు పని, అడ్డమడ్డం తిరుగుతుంటుంది.
అచ్చా.
సరేలే అని ఆయనతో నేను నా పని చేసుకున్నా. ఆయన ఇంకో ఆయన లేచిండు, లేచి డోర్ తీస్తలేడు అయ్యా అంటే పండని తీయని ఆయన అన్నాడు. ఇక ఆయన బయట లోపలనే బయటనే ఉన్నాడు. నేను పని చేసుకొని వెళ్ళిపోయినా.
అసలు లోపల పడుకున్నారు కావచ్చు అని చెప్పేసి అనుకున్నాను.
అట్లా అనుకున్నా నేను, ఇంత పని చేసుకుంటారా నాకేం తెలుసు.
వాళ్ళిద్దరు ఎట్లుంటారమ్మా? మంచిగా ఉంటారా ఇద్దరు? రూమ్లో ఉండే ఇద్దరు మంచిగానే ఉంటారు?
మంచిగానే ఉంటారు వాళ్ళు. ఆయన 2 నెలలకు ఒకసారి ఊరికి పోతాడు, నెల 2 నెలలకు ఒకసారి వస్తాడు అంతే, అంతవరకే. ఇక ఏం జరుగుతున్నాయో మనకు తెలియదు కదా నాయన, అది కథ.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.